నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే టెన్త్ క్లాస్ అయిపోయి ఉంటారో వాళ్ళకు టెన్త్ క్లాస్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ బ్యాచ్లో ఎవరైతే టెన్త్ అయిపోయి ఉంటారో వాళ్ళు నైన్ పాయింట్ సీజీపీఏ లేదా హ్యాండిక్యాప్డ్ అయితేనంటే సెవెన్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ సంపాదించిన విద్యార్థులు ఉంటారు. వాళ్ళకు ఒక మంచి స్కాలర్షిప్ ఉంటుంది, విద్యాధన్ స్కాలర్షిప్ అని. లక్షల్లో వస్తుంది మీకు స్కాలర్షిప్. మీ చదువు ఉన్నత విద్యలకు మీరు ఎంత చదువుకోవాలంటే అంత మీకు ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పెట్టుబడి పెట్టలేకపోయి ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ చదివాలని చెప్పి ఆశపడి నిరుత్సాహంలో ఉండే విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది ఉత్తమమైన స్కాలర్షిప్. పర్సనల్గా ఈ వీడియో చేస్తున్న నేను నేను ఏ స్కాలర్షిప్ గురించి ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే నాకు కూడా వస్తున్నాయి విద్యాధన్. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు విద్యాధన్ స్కాలర్షిప్ రాసిన, ఇంటర్మీడియట్లో ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్, డిగ్రీలో నేను గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్, ఒకవేళ నేను ప్రైవేట్ కాలేజ్ అంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అట్లా వస్తుండే. ఇప్పుడు నేను ప్రజెంట్ బీఈడి చేస్తున్నా, బీఈడిలో థర్టీ థౌజండ్ వస్తున్నది. అయితే విద్యాధన్ స్కాలర్షిప్ అంటే ఏమిటి, ఎవరికి వస్తాయి, ప్రతిదీ ఎలిజిబిలిటీ ఏంటి, ఎప్పటి వరకు అప్లై ఉంది అనేటటువంటిది ప్రతిదీ తెలుసుకుందాం. ఎట్లా అప్లై చేసుకోవాలనేటటువంటి ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అయితే ఉన్నత విద్యలకు ఈ విద్యాధన్ స్కాలర్షిప్ అమౌంట్ ఎప్పటి వరకు వస్తుంది అనేటటువంటి అంశాన్ని చర్చించుకుంటే ఇది tenth class based, S S C based నుంచి స్టార్ట్ అయ్యి ఇంటర్మీడియట్ నుంచి తర్వాత నువ్వు పిహెచ్డి వరకు ఎంత చదువు చదువుకుంటే అప్పటి వరకు ఈ స్కాలర్షిప్ అందించబడుతుంది. ఇది ఎస్డిఎఫ్ అంటే సరోజిని దామోదరన్ ఫౌండేషన్ అని చెప్పి దాని నుంచి సహ వ్యవస్థాపకులు, ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకులైనటువంటి షిబులాల్ దంపతులు విద్యాధన్ ఆర్గనైజేషన్తో విద్యాధన్ స్కాలర్షిప్లు ఇస్తు ఇస్తున్నారు. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి తరగతుల్లో విద్యార్థులు ఉన్నారో, లేదంటే తల్లిదండ్రులు లేనటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు వివిధ డిపార్ట్మెంట్లో విద్యా స్కాలర్షిప్లు వస్తాయి. దీనినే విద్యాధన్ స్కాలర్షిప్లు అని పిలుస్తుంటాం. ఎవరికైతే రెండు లక్షల లోపు ఆదాయం ఉంటుందో, ఎవరికైతే టెన్త్ క్లాస్లో నైన్ పాయింట్ సీజీపీఏ వస్తుందో, అది సిబిఎస్ఈ కావచ్చు, స్టేట్ బోర్డు కావచ్చు, ఏ బోర్డు అయినా సరే నై నైంటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చింటుందో వాళ్లకు విద్యాధన్ స్కాలర్షిప్ చేసుకోవడానికి అర్హులుగా చెప్తారు. అది ఎప్పుడంటే కరెంట్ ఇయర్స్ ఎప్పుడు నడుస్తుంటే ఆ ఇయర్ నుంచి అప్లై చేసుకోవాలి. అంటే అంతకుముందు ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి బ్యాచ్ వాళ్ళకు కూడా నైన్ పాయింట్ కన్నా ఎక్కువ సీజీపీఏ వచ్చి విద్యాధన్ గురించి తెలియకుండా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అంటే అటువంటి అవకాశం ఉండదు. జస్ట్ ఈ ఇయర్లో ఎవరైతే పాస్డ్ అవుట్ అయింటారో, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, జూన్ ఫిఫ్టీన్ వరకు విద్యాధన్ స్కాలర్షిప్లని అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను ఎట్లా అప్లై చేసుకోవాలనేటటువంటి అంశాలను కూడా చెప్తా. విద్యాధన్ స్కాలర్షిప్ అనేటటువంటిది పూర్తిగా మీరు కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాలు ఉంటాయి. మీకు ఆర్థికం అనేటటువంటిది ఖచ్చితంగా రెండు లక్షల లోపు ఉండాలి. ఒకవేళ మీరు డిసేబిలిటీ పర్సన్లు ఎవరైనా అయితే వాళ్లకు సెవెన్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ వచ్చినా సరే మీరు దాన్ని అప్లై చేసుకోవచ్చు. అట్లాగే మీ టెన్త్ క్లాస్ మార్క్ షీట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ నైన్ పాయింట్ వచ్చినట్లు లేదా సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చినట్లు అప్లోడ్ చేయాలి. మీ పాస్పోర్ట్ సైజు ఫోటోలు అప్లోడ్ చేయాలి.
అప్లై చేసే పర్సన్కి స్వతహాగా ఈమెయిల్ ఉండాలి అనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఎవరైతే వాళ్ళ డాడీని పేరు మీద ఉండేటటువంటి ఈమెయిల్, మమ్మీ పేరు మీద ఉండేటటువంటి ఈమెయిల్తోనే అప్లై చేయకండి. వాళ్ళకు ఉండేటటువంటి స్వతహాగా ఉండేటటువంటి ఈమెయిల్ క్రియేట్ చేసి అప్లై చేయండి. ఎందుకంటే జీవితాంతం అంటే పిహెచ్డి వరకు చదువుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ విద్యాధన్ స్కాలర్షిప్ అనేటటువంటిది వస్తుంది అనమాట. ఇది విద్యాధన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. దేశవ్యాప్తంగా సుమారు పదివేల నుంచి డెబ్బై వేల వరకు స్కాలర్షిప్ అనేటటువంటిది అందించబడుతుంది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా చూడండి. ఇంటర్మీడియట్లో మీరు వొకేషనల్ బోర్డ్ అయినా అని కూడా వస్తుంది. డిగ్రీలో మీరు డిగ్రీ తీసుకునకుండా ఇంజనీరింగ్ వైపు వెళ్ళినా, ఎంబీబీఎస్ వైపు వెళ్ళినా ఇంకా ఎక్కువ స్కాలర్షిప్ వస్తుంది. ఇప్పుడు నా నేను డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్ చదివిన, నాకు ఇరవై వేలు మాత్రమే వచ్చింది. నేను ప్రైవేట్లో చదివితే నలభై ఐదు వేలు అట్లా వస్తుండే. ఒకవేళ ఎంబీబీఎస్ చదివిన అనుకో అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష వరకు మనం కాలేజీకి చెల్లించేటటువంటి మొత్తం అమౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. అట్లాగే మెస్ బిల్ అని మనం ఏదైనా ల్యాప్టాప్ తీసుకుంటే ల్యాప్టాప్ రిసిప్ట్లో అప్లోడ్ చేస్తే ఆ ల్యాప్టాప్ ఖర్చులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ భరిస్తుంది. అట్లాగే ఇంకా ఏదైనా మీరు ఒక వస్తువు ఎడ్యుకేషన్ పరంగా పుస్తకాలు తీసుకున్న పుస్తకాల యొక్క బిల్లులు విద్యాదాన్లో అప్లోడ్ చేశారంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ మీకు వస్తుంది అనమాట. ఇది విద్యాదానికి సంబంధించినటువంటి సంక్షిప్త సమాచారం. ఈ ఒక్క వీడియోతో మీకు కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ అర్థమైనాయని అనుకుంటున్నా. I hope. ఇప్పటి నుంచి అప్లై ఎట్లా చేయాలనేటటువంటిది, విద్యాదాన్ ప్రాసెస్ ఎట్లా చేయాలనేటటువంటి, ఇప్పుడు విద్యాదాన్ స్కాలర్షిప్ అనేటటువంటిది ఎట్లా అప్లై చేయాలనేటటువంటి application process step by step చూద్దాం. అప్లికేషన్ తర్వాత మీకు ఫర్దర్గా ఏమేమి ఉంటుంది అనేటటువంటిది చర్చిస్తే, అప్లికేషన్ మనం ఒక పోర్ట్ఫోలియో మన ఈమెయిల్ క్రియేట్ చేసి మనం ఒక అప్లికేషన్ పెడతాం. పెట్టిన తర్వాత మనకు ఒక హాల్ టికెట్ వస్తుంది, ఒక పలానా టైంలో వస్తుంది. దాని తర్వాత మనకి ఎగ్జామ్ ఆన్లైన్లో ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ ఉన్న తర్వాత మీ economic status below two lakhs లోపు నిజంగానే ఉండి మీరంతా మీ సిజిపిఏ అనేటటువంటి నైన్ పాయింట్ సిజిపిఏ నిజంగానే కరెక్ట్గానే ఉంటే అప్పుడు మీరు ఎలిజిబుల్ అవుతారు. ఎలిజిబుల్ అయిన తర్వాత విద్యాధన ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి ఓల్డ్ స్టూడెంట్లు ఎవరైతే స్కాలర్షిప్ పొందుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళు వాలంటరీగా వెళ్ళి ఆ పలానా డిస్టిక్ డిస్టిక్గా ఎక్కడ అవైలబుల్గా ఉంటే వాళ్ళందరూ అక్కడికి విలేజ్లోకి వెళ్ళి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఎకనామికల్ ఎట్లా ఉంది అనేటటువంటిది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని డీటెయిల్స్ నిజమేనా అని చెప్తారు. ఈ విద్యాధన్ వాళ్ళు ఏమేమి తీసుకుంటారంటే కంప్లీట్గా వాళ్ళ ఇంటి డీటెయిల్స్తో పాటు వాళ్ళ ఫాదర్ ఏం చేస్తాడు, మదర్ ఏం చేస్తాడు, ప్రతి డీటెయిల్స్ కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా ఫ్యూచర్లో అన్ని ఏ ఫెసిలిటీలు కావాలన్నా, అంటే మేబీ అది ల్యాప్టాప్ కావాలన్నా వాళ్ళకు ఉండే నీడ్స్ ఏంటి అనేటటువంటిది వాళ్ళ అప్లికేషన్ వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియోలోనే తెలుస్తుంది. ఇప్పుడు మనం గూగుల్లో విద్యాధన్ స్కాలర్షిప్ అనేటటువంటిది సెర్చ్ చేయండి. విద్యాధన్ స్కాలర్షిప్ అనేటటువంటిది సెర్చ్ చేస్తానంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. మొద మొదటిది అప్లై ఫర్ స్కాలర్షిప్స్ అనేటటువంటిది విద్యాధన్ స్కాలర్షిప్. ఇక్కడ అబౌట్ విద్యాధన్ అనేటటువంటిది కొన్ని అంశాలు ఉన్నాయి కదా, ఈ స్కాలర్షిప్లకు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఇవన్నీ చూడండి. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అని ఇచ్చారు, ఇక్కడ ఇంకా అప్డేట్ కాలేదు. అప్లికేషన్ లాస్ట్ డేట్ అనేది జూన్ ఫిఫ్టీన్ వరకు ఉంది. ఎగ్జామ్ అనేటటువంటిది ఇక్కడ జూన్ జూన్ ట్వంటీ థర్డ్ అని ఉంది, అది మేబీ మారొచ్చు. ఇక ఎగ్జామ్స్ అనేటటువంటిది, ఇంటర్వ్యూ అనేటటువంటివి జూలైలో ఉంటాయి ఖచ్చితంగా. ఈ డేట్స్ అన్ని ఇంకా మారలేవు, అవి గుర్తుంచుకోగలరు. మీరు ఆ అప్లికేషన్కి సంబంధించి కిందికి స్క్రోల్ చేస్తే అప్లై now అనేటటువంటిది ఒకటి కనిపిస్తుంది కదా, దీని మీద ఒత్తితేనంటే మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసు.
స్క్రీన్ మీద చూస్తున్న ఈ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం చదవండి. మీకు తెలుగులో కావాలంటే తెలుగులో సూచనలు అని కూడా కనిపిస్తాయి. తెలుగు సూచనలు చూడండి, విద్యాధన్ ఉపకార వేతనాల సమాచారం అని చెప్పి ఉండడం జరిగింది. అందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, తెలంగాణకు సంబంధించి స్కాలర్షిప్ వివరాలు, ఎవరు అర్హులు, ఎంపిక విధానం అనేటటువంటి ఉండడం జరిగింది. ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చూస్తే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఒక డేట్ ఉంటుంది, తెలంగాణ వాళ్ళకు ఒక డేట్ ఉంటుంది అనేటటువంటిది గుర్తుంచుకోండి అప్లైలో. ఇక ముఖ్యమైన తేదీలు, దరఖాస్తుకు చివరి పరీక్ష ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అప్డేట్ అవుతాయి. ఎందుకంటే రిజల్ట్ని బట్టి చేంజ్ అవుతూనే ఉంటాయి. మనకి ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. జూన్ ఫిఫ్టీన్ వరకు మనకు అప్లికేషన్ టైం ఉంది. అది మీరు అప్లై చేసేటప్పుడు తెలంగాణ పేజీలో అప్లై చేసేటప్పుడు కనిపిస్తుంది, నేను చూపిస్తాను. ఇట్లా విద్యాధన ఉపకార వేతనాలకు సంబంధించిన తర్వాత కిందికి స్క్రోల్ చేయండి. ఈ సిలబస్ అనేది ఎగ్జామ్లో మనకి ఏముంటుందంటే మీరు టెన్త్ క్లాస్లో చదివినటువంటి లాంగ్వేజ్లు కాకుండా మిగతా సబ్జెక్టులు ఏవైతుంటాయో వాటి నుంచే క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. నేను ఎగ్జామ్ రాసినప్పుడు థర్టీ మార్క్స్కి గాను ఉండే, నాకు ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చిండే. ఇంకా లాస్ట్ సిక్స్టీన్ మార్క్స్ వచ్చిన వాళ్ళ నుంచి సెలెక్ట్ చేసుకున్నారు. అప్పుడు అప్లై అనేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ మొత్తం చదివిన తర్వాత కింద అప్లై now అనేటటువంటి బటన్ని ప్రెస్ చేయండి. అప్లై now button press చేసిన తర్వాత ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. లాగిన్ అడుగుతుంది. ఎవరైతే ఎగ్జామ్ రాసిన స్టూడెంట్ ఉంటాడో అతని మీదనే ఐడి అంటే ఈమెయిల్ క్రియేట్ చేసి అతని మీదనే జాయిన్ అవ్వండి. లైఫ్ టైం యూజ్ అవుతుంది చదువు చదువుకున్న రోజులు. ఆ తర్వాత ఈ విధంగా పాపప్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్, బీహార్, తెలంగాణ ఈ విధంగా ఉంది కదా. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఎండ్ డేట్ అని జూన్ సిక్స్టీన్ అని చెప్పింది అనమాట. జూన్ సిక్స్టీన్ అంటే జూన్ ఫిఫ్టీన్ వరకు అప్లికేషన్ ఉంది. ఈ విధంగా పాపప్ ఓపెన్ చేసిన తర్వాత ఒక విద్యార్థిది నేను చేసిన దాన్ని చూడండి. ఇక్కడ మేలు, ఫీమేలు, అట్లాగే personal information, mobile number, WhatsApp number ఉందా లేదా, అట్లాగే ఫిజికల్ ఛాలెంజ్డ్ అనేటటువంటిది దాన్ని ఎస్ ఒత్తితనంటే మీరు సెవెన్ పాయింట్ సీజీపీఏ ఉన్నా సరే, అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ ఉన్నా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు. పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్, మీరు ఒకవేళ రెంటెడ్ హౌస్ ఇట్లా అయితేనంటే ఆ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఫాదర్ మదర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఎస్ఎస్సి డీటెయిల్స్ అప్లోడ్ చేయాలి. అట్లాగే ఇంటర్మీడియట్ మీరు జాయిన్ అయ్యే కోర్సు డీటెయిల్స్ అప్లోడ్ చేయాలి.
ఫ్యామిలీ ఎకనామిక్ స్టేటస్ అది బిలో టూ ల్యాక్స్ ఉందా లేదా అనేది చూడండి. అట్లాగే ఈ టీవీ మీకు ఫర్నిచరు రూపు ఉందా, పైన బండలు ఉన్నాయా, మీ ఇల్లు చెత్త పోసి ఉందా, ఏ విధంగా ఉంది అనేటటువంటిది ప్రతిదీ ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ విద్యార్థి అప్లై చేస్తున్నాడో అతని ఇన్కమ్ క్యాస్ట్ మీద టూ ల్యాక్స్ ఉండేటట్లు చూసుకోండి. టూ ల్యాక్స్ లేకపోతే అంటే మళ్ళీ ఇన్కమ్ అప్లై చేసి టూ ల్యాక్స్ వచ్చేటట్లు చేసుకొని I certified అని చెప్పి కింద టిక్ పెట్టి సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎగ్జామ్ డీటెయిల్స్ అనేటివి ఎప్పుడు ఉంటుంది, హాల్ టికెట్ అనేటటువంటిది మొత్తం కూడా మీకు ఈమెయిల్ రావడం జరుగుతుంది. ఈమెయిల్ వచ్చిన తర్వాత ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ ఉంటుంది. దాని తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళకు ఎంక్వైరీ చేయడానికి విద్యాధన్ వాలంటీర్లు వస్తారు. వచ్చిన తర్వాత మీరు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. దాని తర్వాత మీరు జాయిన్ అయినటువంటి కోర్సు ఇంటర్మీడియట్, డిప్లొమా ఏదైతే ఉంటుందో దాని సెమ్ లేదా దాని ఇయర్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి మెమోలు మీరు విద్యాధనం వెబ్సైట్లో ఈ లాగిన్తో లాగిన్ అయ్యి అప్లోడ్ చేస్తే మీకు ఎవ్రీ ఇయర్ మీకు కేటాయించినటువంటి స్కాలర్షిప్ అమౌంట్ అనేటటువంటిది బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఎస్డిఎఫ్ ఫౌండేషన్ నుంచి రావడం జరుగుతుంది. ఎస్డిఎఫ్ అంటే సరోజిని దామోదరన్ ఫౌండేషన్ అని చెప్పి ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకులైనటువంటి శిబులాల్ దంపతులు ఈ విద్యాధన ఆర్గనైజేషన్ని నడుపుతూ మనకు స్కాలర్షిప్ అందిస్తున్నారు అనమాట. ఇది ఈ విద్యాధనకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఏదైనా డౌట్ వస్తే నన్ను ఇన్స్టాగ్రామ్లో Dandu venkatramulu అని సెర్చ్ చేసి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.